ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఇరవై ఐదవ తేదీన ఆదివారం రోజున వీరికి జరగబోయే తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా గుండె దద్దరిల్లిపోతుంది. కనుక వీరికి ఏం జరుగుతుంది, వీరికి శుభ అశుభ ఫలితాలు ఏంటి అనేది పూర్తి అంశాలను మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికైతే కోపం అనేది అధికంగా అయితే వస్తూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా సరే తొమ్మిది రోజుల్లో అయితే పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, అలాగే మనకు అడవిలో ఎన్నో రకాలైన జంతువులు అయితే కనిపిస్తూ ఉంటాయి. జింకలు, నక్కలు, తోడేలు, ఏనుగులు ఉంటే ఎన్నో రకాలైన ఇలా ఉంటాయి. కానీ ఎన్ని రకాలు ఉన్నా సింహం అనేది అడవికి రారాజు అని మనం చెప్పుకోవచ్చు. అంటే కేవలం సింహం మాత్రమే, ఎందుకంటే సింహంకు ఉన్న ధైర్యం కానీ, అలాగే దానికి ఉన్న తెలివితేటలు కానీ, గర్వం కానీ, పొగరు కానీ ఇలా ప్రతిదీ కూడా సింహంలో అయితే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గర్వం, పొగరు ఇలాంటివి అయితే చాలా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికైతే మే ఇరవై ఐదవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి ఒక సంఘటన అయితే జరగబోతుంది. అంటే మీకు ఎప్పటి నుంచో ఒక శత్రువు అనేది మీకు దొరకబోతున్నాడు. ఆ శత్రువు వల్ల మీకు కొన్ని కష్టాలు, సమస్యలు అనేవి రాబోతున్నాయి. కాబట్టి ఆ శత్రువు ఎవరు మీరు పూర్తిగా గమనించి ముందుగా జాగ్రత్త పడండి. వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వారైతే ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం అని చెప్పుకో.